హలో ఎవ్రీవన్, నేను మీ Navaneetha. Welcome to our channel Dangari vlogs. ఒక వన్ వీక్ నుంచి కంటిన్యూస్గా వర్షాలు పడుతూనే ఉన్నాయి కదా. అసలు మాకు ముందే చల్లగా ఉంటుంది, ఈ వర్షాలతోనే ఇంకా వెదర్ చాలా చల్లగా అయిపోయింది. మేము ఉండే ప్లేస్ వచ్చేసి తెలంగాణ ఊటీ. మీకు అర్థమైపోయి ఉంటుంది తెలంగాణ ఊటీ ఎక్కడుంటుంది ఏంది అనేది. ఈ వెదర్కి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కోల్డ్, కాఫ్, ఫీవర్ అవి స్టార్ట్ అవుతాయి. కొంచెం మనం జాగ్రత్తగా ఉండాలి. మెయిన్ అంటే వాటర్తోనే ఎక్కువగా జబ్బులు వచ్చేస్తాయి. వాటర్ కొంచెం వేడి చేసి చల్లారిన తర్వాత అందరం తాగడం మంచిది. ఈరోజు మన వీడియో వచ్చేసి సింపుల్ ఈజీ రెసిపీ. ఇది ఇంతవరకు మన వీడియోలో ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైం చేస్తున్నాము. రీసెంట్గా మా చెల్లె వాళ్ళు బోర్ వేసిండ్రు. బోర్ వేసిండ్రు అంటే ఖచ్చితంగా యాటను కోయాల్సిందే తెలంగాణలో. అందుకని చెప్పేసి మేకను కోసిర్రు. ఆ మేకను కోసిన తర్వాత అది మటన్ చేసి దాని బ్రెయిన్ ఫ్రై ఈవినింగ్ చేస్తున్నాం మేము. ఇది ఫ్రై చాలా సింపుల్ అండ్ ఈజీ. ముందుగా బ్రెయిన్ని శుభ్రంగా కడుక్కోవాలి. కడగాలంటే చేయి పెట్టి కలపాల్సిన అవసరం లేదు, జస్ట్ వాటర్ పోసి వాటర్ తీసేస్తే సరిపోతుంది. ఇట్లా కడిగి పెట్టుకొని తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. దీనికి ఆనియన్స్ వేస్తే కర్రీ అనేది తీయగా అవుతుంది. మామూలుగా మన ఎగ్ కర్రీ లాగానే ఉంటుంది చేసిన తర్వాత. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, పెద్ద ఇంగ్రీడియంట్స్ కూడా ఏం అవసరం లేదు. అదా రెండు చిన్న మేకలు కోసిర్రు దానికి అని చెప్పేసి రెండు బ్రెయిన్లు ఉన్నాయి ఇక్కడ. ఇదొకటి, ఆ కింద ఉన్నది ఇంకొకటి. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత స్పూన్తో తీసుకొని ఒక్కొక్కటి ఇట్లా వేసుకోవాలి మంచిగా. కొన్ని పెద్దగా ఉంటాయి, మేము తెచ్చింది చిన్న మేకలు, కొంచెము బ్రెయిన్ చిన్నగానే ఉన్నాయి ఇవి సైజు. సో ఈ విధంగా వేసుకొని అది వాటర్ అంతా పోయేదాకా ఆయిల్లోనే చేసుకోవాలి. ఇది కొంచెము ముద్దలాగా ఉంటుంది, దాన్ని కొంచెం విడదీసినట్టుగా చేసుకుంటే మనకు ఉప్పు కారం అనేది మంచిగా పడుతుంది దీనికి. కొంతమంది ఆనియన్, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అట్లా వేసి చేసుకుంటారు. కాకపోతే మేము ఇక్కడ చాలా సింపుల్గా ఈజీగా చేస్తున్నాము. ఇది పిల్లలకి, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చు, అందరికీ హెల్త్కి కూడా చాలా మంచిది. అందుకని చెప్పేసి ఈజీగా ఇట్లా తొందరగా చేసిస్తే వాళ్ళు ఎగ్ కర్రీ లాగా తినేస్తారని చెప్పేసి మేము తొందర తొందరగా చేస్తున్నాము. మేము ఈవినింగ్ టైంలో చేస్తున్నాము. ఆల్మోస్ట్ ఫంక్షన్ అంతా అయిపోయి అందరం రిలాక్స్ అయిపోయిన తర్వాత ఇవి మార్నింగ్ వరకు మళ్ళీ అంత బాగోదు, ఎప్పటికప్పుడు చేసేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఈ విధంగా చేయాలని అప్పటికప్పుడుగా ప్రిపేర్ అయ్యి చేస్తున్నాము. ఫస్ట్ పసుపు, ఉప్పు వేసుకోవాలి. ఇది ఆయిల్లోనే చేయాలి. దీనికి ఎలాంటి ఆనియన్స్, టమాటోస్ అట్లా వేస్తే కొన్నిసార్లు తీయగా అవుతుంది. అందుకని చెప్పేసి జస్ట్ సింపుల్గా చేస్తున్నాం అనమాట. ఇక్కడ మేము ఈ బ్రెయిన్ కర్రీ ఎక్కడైతే చేస్తున్నామో అది మా చెల్లె వాళ్ళ ఇల్లు. ఇది కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుంది మీకు కొత్తగా చూసే వాళ్ళకైతే. ఇది మా కిచెన్ కాదు, మా చెల్లె వాళ్ళ కిచెన్, అక్కడ చేస్తున్నాం మేము.
అప్పటికప్పుడు అందరం అనుకొని అది ఉండిపోయింది కదా, అట్లనే మళ్ళీ ఫ్రిడ్జ్లో పెడితే స్మెల్ వస్తుంది, తొందరగా చేసేద్దాము, రేపు మార్నింగ్ వరకు ఎవరు అంత ఓపిక ఉండదు, చేసేద్దామని చెప్పేసి ఈ విధంగా బ్రెయిన్ ఫ్రై చేస్తున్నాము. కాలు తలకాయ కూడా కట్ చేయించుకొని కాల్చుకొని కట్ చేయించుకొని తీసుకొచ్చారు. కాకపోతే అది చేయడానికి ఎవరికి అంత ఓపిక లేదు. అప్పటి వరకు ఈవినింగ్ అయిపోయింది, అందరికీ నీరసం వచ్చేసింది ఫంక్షన్లో కొంచెము. ఇది కొంచెమే కదా, సింపుల్గా ఈజీగా అయిపోతుంది కదా, తొందరగా చేసిస్తే కనీసం పిల్లలన్నా తింటారు అన్న ఇంటెన్షన్తో చేస్తున్నాం దీన్ని. ఇంకా ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని ఈ విధంగా జస్ట్ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి అంతే. మనకు కన్సిస్టెన్సీ చూసుకుంటుంటే అర్థమైపోతుంది, వాటర్ అంతా ఎగిరిపోయి సేమ్ ఎగ్ కర్రీ లాగా అవుతుంది. ఇది చపాతీతో కానీ జొన్న రొట్టెతో కానీ రైస్తో కూడా తినొచ్చు. చిన్నపిల్లలకైతే మామూలుగా కారం ఉప్పు తక్కువ వేసి జలా జస్ట్ ఇట్లా ఫ్రై చేసి ఇస్తే వాళ్ళు ఆడుకుంటూ తినేస్తారు. అంతేనండి సింపుల్ రెసిపీ. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to my channel.